Praise the Lord. ఈరోజు మనం ధ్యానించుకోబోయే అంశం స్తుతి. స్తుతిస్తే దేవుడు ఎటువంటి గొప్ప కార్యాలను జరిగిస్తాడో ఈరోజు మనం తెలుసుకుందామండి. ప్రార్థనతో ముందుకెళ్దాం. స్తోత్రం దేవ, సర్వోన్నతుడ, గొప్ప దేవ, ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా మీరు మా అందరితో మాట్లాడి బలపరచమని యేసునామములో ప్రార్థించి అడిగి పొంది ఉన్నామా పరమ తండ్రి, ఆమేన్. మనం కీర్తనల గ్రంథం 50వ అధ్యాయం చివరి వచనంలో చూడొచ్చండి. స్తుతియాగము చేయువాడు నన్ను మహిమపరచువాడు, దేవుని రక్షణ కనబరుచున్నట్లు వాడు తనకు మార్గమును సరళము చేసుకుంటున్నాడు అని అక్కడ వాక్య భాగంలో ఉంటుంది. అవును, ఇక్కడ స్తుతియాగము అంటే ఇంగ్లీష్లో సాక్రిఫైజ్డ్ ప్రైజ్ అని ఉంటుంది. అంటే త్యాగపూర్వకంగా ఇచ్చేటువంటి స్తుతి. అంటే మనకి స్తుతించాలని ఉండదు, స్తుతించడానికి మన శరీరం సహకరించదు, స్తుతించడానికి మన మనసు సహకరించదు, స్తుతించడానికి మన పరిస్థితులు సహకరించవు, స్తుతించడానికి ఏది అనుకూలంగా ఉండదు, మనకి ఏది అనుకూలంగా ఉండదు. కానీ అటువంటి సమయాల్లో ఎటు చూసిన మూయబడిన ద్వారాలు, ఎటు చూసిన కష్ట సమయాలు, ఎటు చూసిన నష్టము, ఎటు చూసిన బాధ, కృంగుదల, వేదన, డిప్రెషన్, ఒప్రెషన్, ఒత్తిడి, విసుగుదల, ఎటు చూసినా కూడా ఏ మంచి కనబడట్లేదు. అటువంటి సమయాల్లో స్తుతించే స్తుతియే ఈ స్తుతి, స్తుతియాగం అంటారు దీన్ని. హల్లెలూయా. స్తుతియాగము చేయువాడు నన్ను మహిమపరచువాడంట. మామూలు సమయాలలో ఎవరైనా స్తుతించగలుగుతారు. అందుకే ఇక్కడ స్తుతి యాగము అని రాయబడి ఉంది. శ్రమల్లో స్తుతించే స్తుతి చాలా శక్తివంతమైనది. శ్రమల్లో, సమస్యల్లో ఉన్నప్పుడు స్తుతించే స్తుతికి వచ్చే ప్రతిఫలం మామూలు సమయాల్లో స్తుతించే స్తుతికి పొందే ప్రతిఫలము కంటే కూడా ఎన్నో రెట్లు ఎంతో సంతోషాన్ని తెచ్చిపెడుతుంది, ఎన్నో రెట్లు ఎంతో గొప్పగా ఉంటుంది. హల్లెలూయా. ఎందుకంటే అటువంటి సందర్భాల్లో, అటువంటి సిచ్యువేషన్స్ ఎదుర్కొంటున్నప్పుడు చాలామంది కూడా దేవుని ప్రశ్నించాలని చూస్తారు. దేవా, ఎందుకు ఇలా చేసావు? నేను స్తుతిస్తున్నాను కదా, ప్రార్థిస్తున్నాను కదా, కానుకలు ఇస్తున్నాను కదా, దశంభాగాలను ఇస్తున్నాను కదా, నా కుటుంబం అంతా నీకు ఇచ్చేసాను కదా, నా ప్రథమ సంతానం నీకు ఇచ్చాను కదా, నాకున్న సమస్తము నీకు ఇచ్చాను కదా, నా సమస్తం ప్రక్కన పెట్టి నీ సన్నిధికి వస్తున్నాను కదా, నాకే ఎందుకు ఇలా చేసావు? నా చుట్టూ ఉన్న వారు ఎంతోమంది నిన్ను తెలియని వారు ఉన్నారు, వారందరూ బాగున్నారు, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నాకెవ్వరు లేరు అని ఇలాంటి మాటలు మనం కష్ట పరిస్థితులు ఎదుర్కొంటున్నప్పుడు పలుకుతూ ఉంటాము. కానీ అటువంటి మాటలు పలకకుండా ఎవరైతే ఆ సందర్భంలో కూడా చూడండి, యోబు తను ఎదుర్కొంటున్న పరిస్థితి నిజంగా చాలా అంటే చాలా టెరిబుల్. అసలు అది ఎవరు భరించలేరు అంత బాధని. కానీ ఆ బాధలో సహితము యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, యెహోవా నామమునకే స్తుతి కలుగును గాక అంటున్నాడు. నిజానికి అక్కడ యెహోవా తీసుకోలేదు, కానీ సాతాను తీసుకున్నాడు. కానీ అతడు ఆ పరిస్థితులు ఎదుర్కొంటున్నప్పుడు కూడా దేవుని ఎంతగా మహిమపరుస్తున్నాడు. దేవుని ఒక్క మాట కూడా అనట్లేడు. ఇంతగా ఉదయాన్నే లేచిన బిడ్డల నిమిత్తం ప్రార్థించాను, బలులు అర్పించాను, ఇది చేశాను, అది చేశాను అని ఏమనట్లేడు. చూడండి, ఆ రోజుల్లోనే గొప్ప ధనవంతుడంట. తను ఉంటున్న ప్రాంతం అంతటిలోనే గొప్ప ధనవంతుడంట. ఈ రోజుల్లో కొంత ధనం ఉంటే చాలు మనం ఎంతగా విర్రవీగిపోతుంటాం కదా, నాకే ఉంది నాకే అన్నంత ప్రౌడ్గా ఉంటాం మనం. కానీ ఆ ప్రౌడ్నెస్ కానీ ఆయన మాటలో చూడండి ఎంత దీనుడో. ఎవరైతే స్తుతిస్తారో నిజంగా వాళ్ళు దీనులుగా ఉంటారు. ఎవరైతే స్తుతిస్తారో వాళ్ళు ఆర్థికంగా ఎంత ఉన్నతంగా ఉన్నా కూడా ఆత్మీయంగా మాత్రం చాలా దీనంగా, చాలా తగ్గింపుతో బ్రతుకుతారు. అందరికీ మర్యాదనిస్తూ బ్రతుకుతారు. పీస్ఫుల్గా ఉంటారు, సంతోషంగా ఉంటారు, సమాధానంగా ఉంటారు, సమృద్ధిగా ఉంటారు, నెమ్మదితో జీవిస్తారు. ఏ ఒత్తిడి ఉండదు, ఏ చింత ఉండదు, ఏ దిగులు ఉండదు. ఏది వచ్చినా, ఏది ఆవరించినా ఏది తాకజాలదు. హల్లెలూయా. ఎదుర్కోవచ్చు, ఎన్నో కష్ట పరిస్థితులు ఎదుర్కోవచ్చు. కానీ ఆ సిచ్యువేషన్ ఎదుర్కొంటున్నప్పుడు కూడా స్తుతించేవారు దేవుని పైన నమ్మకం ఉంచుతారు. దేవుని స్తుతించేవారు ఎప్పుడు సంతోషంగా ఉంటారండి. కొన్నిసార్లు ప్రార్థించేవారైనా కూడా బహుగా ప్రార్థించేవారు, అంటే స్తుతించని వారు కొంతమంది బహు ప్రార్థన పరులు కూడా కొన్ని సందర్భాల్లో కృంగిపోతారేమో. కష్ట పరిస్థితులు ఎదుర్కొన్నప్పుడు దేవుని ప్రశ్నిస్తారేమో. కొన్నిసార్లు దిగజారిపోతూ ఉంటారు. కొన్నిసార్లు నాకు జరగట్లేదేంటి అని ఎంతో నిరుత్సాహానికి గురైపోతుంటారు. కానీ స్తుతించే వారిని చూడండి, ఎప్పుడు సంతోషంగానే ఉంటారు. స్తుతించేవారు ఎప్పుడు కూడా ఆనందంగానే ఉంటారు. నా దేవుడు చేస్తాడు, నా దేవుడు నమ్మదగిన వాడు. ఎందుకంటే ఆయన గుణగణ లక్షణాలన్నీ కూడా వారికి తెలుసు కాబట్టి, నిత్యము ఆ గుణగణ లక్షణాలన్నీ ఎత్తిపెట్టి స్తుతిస్తున్నారు కాబట్టి వారి దేవుడు ఏంటో వారికి నిజంగా తెలుస్తుంది. ఎవరైతే స్తుతిస్తారో, ప్రార్థన గురించి తక్కువ చేయట్లేదు, ప్రార్థన చాలా గొప్పది. స్తుతి ఎంతో ప్రార్థన కూడా అంతే. కానీ నేను ఇక్కడ ఏం చెప్తున్నానంటే స్తుతిలో ఎంతో గొప్ప శక్తి ఉంది. కొన్నిసార్లు ప్రార్థించేవారు నిరుత్సాహపడిపోతుంటారు. నేను కూడా కొన్నిసార్లు అనుకుంటూ ఉంటాను, ఎంతో ప్రార్థిస్తున్నాం కదా, ప్రార్థనకు జవాబు రావట్లేదు ఏంటి అనుకుంటూ ఉంటాం. సాధారణంగా వచ్చే ఆ తలంపే అది. కానీ స్తుతిస్తే ఆ కార్యం మనం ఈజీగా పొందుకోవచ్చు. ప్రార్థించి, స్తుతించి, వాక్యాన్ని ధ్యానించి, పరిశుద్ధంగా బ్రతుకుతూ పరిశుద్ధాత్మ సహవాసంతో మనం ప్రతిరోజు నడుస్తామో చూడండి, ఎంత స్తుతించినా, ఎంత ప్రార్థించినా, ఎంత కన్నీరు కార్చినా, ఎంత ఉపవాసం ఉన్నా, ఎంత వాక్యం ధ్యానించినా మన ప్రవర్తన సరిగ్గా లేకపోతే ఏ ఫలితము రాదు. అందుకే వాక్యంలో ఉంటది కదా, ప్రభువా ప్రభువా అని పిలిస్తే పరలోక రాజ్యంలో చేర్చబడడు, కానీ తండ్రి చిత్తము చేయు వాడే. తండ్రి చిత్తం ఏంటి? నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి, ఆయన పరిశుద్ధ నామాన్ని నిత్యం గణపరచాలి, ఆయనకు లోబడి ఉండాలి, ఆయన నామాన్ని గణపరచాలి. ఇటువంటి ఆజ్ఞలన్నింటినీ మనం అనుసరించాలి. చాలామంది అందుకే అంటూ ఉంటారు, నేను స్తుతించిన కార్యం జరగట్లేదు ఏంటి అని. అవును, మనం ఎంత స్తుతించినా, ఎంత కన్నీరు కార్చినా మన ప్రవర్తన సరిగ్గా లేకపోతే దేవుడు మనకి ఎలా ఆశీర్వాదాలను ఇస్తాడు? ఈవెన్ చూడండి, ఒక త్రాగుబోతే వచ్చి మీ దగ్గరికి నా కొరకు ప్రార్థించు, నాకు ఆశీర్వాదాలు కావాలి అంటే మీరు ఇస్తారా?
ఈవెన్ ఒక చంటి బిడ్డ వచ్చి నాకు పెద్ద కారు కావాలి అంటే మీరు ఇస్తారా? ఎందుకు ఇవ్వరు? అర్హత లేదు, ఇప్పుడే తనకి సరైన వయసు లేదు అని మనం ఆలోచిస్తాం. ఈ లోకంలో ఉన్న తల్లిదండ్రులుగా మనమే ఆ రీతిగా ఆలోచిస్తూ ఉంటే దేవుడు ఇంకా మన గురించి ఎలా ఆలోచిస్తాడు? ఈ ఆశీర్వాదాన్ని ఇస్తే, ఈ కార్యం జరిగిస్తే నాకు దూరం అయిపోతాడేమో, లేదు ఈ కార్యం జరిగిస్తే ఇతనికి ఇది కరెక్ట్ కాదేమో, ఈమెకి ఇది కరెక్ట్ కాదేమో, ఆమె నష్టపోతుంది అని చెప్పి దేవుడు ఆగుతున్నాడేమో. కానీ మనమైతే ఎంతో ప్రయాసపడిపోతూ ఉంటాం, ఎంతో ఏడుస్తూ ఉంటాం. మన ప్రవర్తనని చక్కదిద్దుకోవాల్సింది ఉందేమో కార్యం పొందుకోవడానికి, లేకపోతే మన విశ్వాసం అభివృద్ధి చెందవలసి ఉందేమో మనం ఆ కార్యం పొందుకోవడానికి. ఆ కార్యం జరగట్లేదని మనం ఎంతో కాలంగా మొరపెడుతూ ఉంటాం, రోధిస్తూ ఉంటాం, ఉపవాసం ఉంటూ ఉంటాం, అన్నీ చేస్తూ ఉంటాం. కానీ కొన్నిసార్లు మన ప్రవర్తన సరిదిద్దుకోవాల్సింది ఉంటుంది. అందుకే నేను ఒక మాట రాసుకున్నాను, పొరుగువారితో మన ప్రవర్తన పరిశుద్ధంగా ఉన్నప్పుడు పరిశుద్ధుడైన దేవుని ఎదుట ప్రార్థన చేయడానికి ఆ ప్రార్థనకు మన ప్రవర్తన సహాయపడుతుంది. మనం పొరుగువారితో సరిగ్గా ఉండకుండా పరిశుద్ధుడైన దేవుని ఎదుట మనం ఎంతగా ప్రార్థించినా, ఎంతగా స్తుతించినా ఏ ఫలితము చూడలేము. మనం మనుషుల ముందు ఒక రీతిగా, వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ గురించి చెడుగా ఇలా మాట్లాడే వారంగా ఉంటే దేవుడు మనకి ఏ మేలు చేయడు. వేరే వాళ్ళ గురించి తప్పుగా వేరే వాళ్ళ దగ్గర చెప్తూ తర్వాత మరలా అదే నోటితో దేవుని దగ్గరికి వెళ్ళి స్తుతిస్తూ ఉంటే దేవుడు మనకి ఏ మేలు చేయడు. ఇతరుల గురించి చెడుగా మాట్లాడుతూ, వారి గురించి చెడ్డ ప్రచారాలను చేస్తూ, వారిపై కోపంగా ఉంటూ, వారిని దూషిస్తూ శపిస్తూ ఉంటే ఆ శాపాలని వారికి కాదు, ముందుగా నోటితో మనం పలుకుతున్నాం కాబట్టి మనకే వర్తిస్తాయి, మనమే అనుభవిస్తాం ఫస్ట్. ఇతరుల మీద బురద చల్లాలి అనుకుంటే ఆ బురద ఫస్ట్ మన చేతులకు అంటుకుంటుంది. ఇతరులను దీవిస్తే ఆ దీవెన మన నోటి నుండి వెళ్తుంది కాబట్టి ఆ దీవెన మనకు వర్తించి తర్వాత మన నుండి వారికి ప్రసరింపబడుతుంది. అందుకే ఎవరి మీదైనా కోపం ఉంటే వారి నిమిత్తం స్తుతించండి, ఇలా వారి నిమిత్తం ప్రార్థించండి. నాకంటే వారిని అధికముగా ఆశీర్వదించు ప్రభువా, నాకంటే వారిని గొప్పవారిగా చేయి ప్రభువా. నేనైతే అలాగే చేస్తాను. నాకంటే వారిని ఉన్నత స్థితిలో ఉంచు ప్రభువా. ఎందుకంటే వారిని ఉన్నత స్థితిలో ఉంచాలి అంటే దేవుడు మొదటగా మనల్ని పెట్టిన తర్వాతనే. హల్లెలూయా. అందుకే ఎవరి మీదైనా కోపం ఉంటే వారి గురించి చెడ్డగా మాట్లాడకండి, ఎవరిపైన ద్వేషం ఉంటే వారి గురించి తప్పుగా మాట్లాడకండి. మీ నోటిని స్తుతికి సమర్పించుకోండి. నా నోరు నా దేవునికి ప్రతిష్ఠించుకున్నాను, నా నోరు నా దేవుని రక్తం చేత కొనబడినది. మన దేహం అంతా కూడా దేవుని రక్తం చేత వెలపెట్టి కొనబడ్డది. విలువైన అంత గొప్ప రక్తముతో కొనబడిన మన నోరు ఇతరుల గురించి వ్యర్థంగా మాట్లాడడానికి ఎందుకు ఇవ్వడం? నా నోటిని నేను స్తుతికి నా దేవుని స్తుతులు ప్రచురపరచడానికి నేను సమర్పించుకున్నాను కాబట్టి ఇతరుల గురించి నేను మాట్లాడను అని మనం తీర్మానించుకోవాలి. అప్పుడే మనం దేవుని గొప్ప దీవెనలను మన జీవితంలో అనుభవించగలుగుతాం. చాలామంది ఈరోజు స్తుతిస్తున్నారు కానీ ప్రతిఫలం పొందుకోలేకపోవడానికి గల కారణం ఇదే. ఇతరుల గురించి మాట్లాడడం, ఇతరుల గురించి తప్పుగా చెప్పడం, ఇతరులు చేయరాని వాటిని వాళ్ళ మీద నిందలు వేయడం. క్రైస్తవులము అని పిలువబడుతున్న మనమే ఈ రీతిగా ఉంటే స్తుతించి ఫలితాలు పొందుకోకపోతే మనం ఇతరులకి ఏ మాదిరి చూపించగలుగుతాం? కాబట్టి ఈరోజు స్తుతించుచున్న మనము మన ప్రవర్తనని సరిదిద్దుకుందాం. అప్పుడే మన జీవితంలో గొప్ప ఫలితాలను మనం చూడగలుగుతాం. ఆయన వాక్యం సెలవిస్తుంది, మనం మాట్లాడే ప్రతి మాట కూడా లిఖించబడుతుందంట. ఎక్కడైతే ఇద్దరు కలిసి మాట్లాడతారో, ఇద్దరు ఏకీభవించి ప్రార్థిస్తే వారి మధ్య ఉంటానన్నాడు కదా దేవుడు. ఇద్దరు కలిసి మాట్లాడితే కూడా ఆ మాట వింటాడంట. వారి దగ్గరకు వచ్చి దేవుడే కూర్చొని వీరేం మాట్లాడుతున్నారు అని వింటాడంట. నిజంగా ఆ ఇద్దరు కలిసి మాట్లాడే మాటలు దేవుని గురించి అయినవైతే దేవుడు ఎంతగా సంతోషిస్తాడు. దేవుడు అక్కడే ఉంటాడు, దేవుడు వారితోనే ఉంటాడు. దేవుడు వారు మాట్లాడిన ప్రతి మాటకు నిజంగా ఎంతో సంతోషించి వారి జీవితంలో గొప్ప కార్యం జరిగిస్తాడు. చూడండి, ఒక ఇద్దరు వ్యక్తులు కూర్చొని మీ గురించి మాట్లాడుకుంటున్నారు, మంచి మాట్లాడుతున్నారు. వారికి మీరు ఏదైనా ఉపకారం చేయాలనుకుంటారా లేదా? వారితో మీరు ఇంకా ప్రేమగా ఉంటారు, వారితో ఇంకా మీరు లవబుల్గా ఉంటారు, ఎంతో సంతోషంగా జాయ్ఫుల్గా ఉంటారు వాళ్ళతో. వారు ఎక్కడైనా కనబడితే, వారు ఏదైనా ఆపదలో ఉంటే మీరు సహాయం చేయాలనుకుంటారు కదా. ఫలానా రోజున నా గురించి వాళ్ళు మంచిగా మాట్లాడుకున్నారనే తలంపు మీలో మిగిలిపోతుంది కదా. మరి ఒక మనిషిగా మనమే అలా ఉంటే, వారికి ఏదైనా ప్రత్యుపకారం చేయాలన్న ఉత్సాహం మనలో కలుగుతూ ఉంటే, దేవుని గురించి ఇద్దరు కలిసి మాట్లాడుకుంటూ ఉంటే దేవుడు ఎంతగా సంతోషిస్తాడు. దేవుని కొరకు, దేవుని మహత్కార్యాలను గురించి, దేవుడు ఎంత గొప్పవాడు, దేవుని వాక్యాల గురించి ఇలా నెమరు వేసుకుంటూ మాట్లాడుతూ ఉంటే దేవుడు ఎంతగా ఆనందించి వాళ్ళకు ప్రత్యుపకారం చేయడానికి సిద్ధంగా ఉంటాడు. ఇద్దరు మాట్లాడుకుంటుంటే దేవుడే స్వయంగా వచ్చి అక్కడ ఉండి వింటాడంట. కాబట్టి ఆయన వాక్యం సెలవిస్తుంది, ఏ మాట అయినా కూడా, ఏ క్రియ అయినా కూడా అన్నీ లిఖించబడుతున్నాయంట. మన కొరకు ఒక స్పెషల్గా ఒక గ్రంథం ఉంటుంది, ప్రతి ఒక్కరి పేరు మీద ఒక గ్రంథం ఉంటుంది. మనం చేసిన ప్రతి క్రియ, మనం పలికిన ప్రతి మాట, ప్రతి యాక్షన్ కూడా అందులో ఉంటుంది. మరి ఒకానొక రోజున దేవుని ఎదుట ఆ గ్రంథం తెరవబడుతుంది. ఆ గ్రంథం తెరవబడినప్పుడు అందులో దేవుడు చూస్తే మన స్తుతి మాటలు కనబడతాయా? ఇతరుల గురించి మాట్లాడిన మాటలు కనబడతాయా? మన స్తుతి మాటలు కనబడకుండా ఉంటే ఆ రోజున మన తల దించుకోవాల్సిన పరిస్థితి ఎదురవుతుంది కదా. ఇలా మాట్లాడావు, ఇలా మాట్లాడావు, ఇలా చేసావని దేవుడు అడుగుతూ ఉంటే మనం అనుకున్నట్టుగా అది ఒక్కరి ముందు జరిగే జడ్జిమెంట్ కాదు, కోట్ల కొలది, లక్షల కొలది ప్రజల ముందు జరిగే జడ్జిమెంట్. అంతమంది వింటూ ఉన్నప్పుడు దేవుడు మనల్ని అడుగుతాడు, దేవా ఒక్కసారి ఇంకో సెకండ్ ఛాన్స్ ఇవ్వు ప్రభువా, మార్చుకుంటాను అంటే have mercy on us అన్నా కూడా, have mercy on me అన్నా కూడా దేవుడు ఇవ్వడంట. కాబట్టి ఇప్పుడే ఈ భూమి మీద ఉన్నప్పుడే have mercy on me Lord, ఇంకా ఇతరుల గురించి మాట్లాడు, నా నోటిని సరిదిద్దుకుంటాను, నా నోటిని కాపాడుకుంటాను అని మనం సరిదిద్దుకున్నట్లయితే, మనం ఎంతగా మన నోటితో అప్పుడు స్తుతిస్తే మన స్తుతికి ప్రతిఫలం వెంటనే వెంటనే పొందుకోగలుగుతాం. కాబట్టి ఇతరుల గురించి మాట్లాడడానికి మన నోటిని అప్పగించకుండా స్తుతిని ప్రచురపరచడానికి, దేవుని మహత్ కార్యాలను వివరించడానికి, దేవుని గురించి చెప్పడానికి, దేవునికి గొప్పగా మహిమను చెల్లించడానికి మన నోటిని వాడదాం. అట్టి కృపా భాగ్యం దేవుడు మనకు అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. Thank you all. Praise the Lord.